హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గంలోని ఆగ్రం పహాడ్ జాతరలో కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ కార్యకర్తల నడుమ జరిగిన వాగ్వాదంలో జరిగిన గొడవలపై పోలీసులు అత్యుత్సాహంతో బీఆర్ఎస్ కార్యకర్తలను థర్డ్ డిగ్రీ ప్రయోగించి దాడి చేసిన ఘటన తెలుసుకున్న బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ మార్చి 1 చెలో మేడిగడ్డ కార్యక్రమానికి వెళ్తూ మార్గ మధ్యంలో ఉన్న ఎన్ఎస్ఆర్ హోటల్ వద్ద బీఆర్ఎస్ కార్యకర్తలను కలిసి పరామర్శించారు. బీఆర్ఎస్ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటానని, అధైర్యపడవద్దని, ధైర్యంగా ఉండాలని కోరారు.
ఆన్ చేసిండ్రా, మధ్యలో ఒకరు వచ్చింది అంతే. అటు వాడు వన్ సైడ్ వాడు.
చూసిన మొత్తం వీడియో చూసినా, ఫోటోలు చూసినా, దానికి ఎంత మొత్తం వాడి ఎస్ఐ అయితే సస్పెండ్ ఎంఈ కూడా అయిందా? నీకు కూడా అర్థం. అదే అన్నకు నేను ఏం చెప్పినా అంటే మనం state human rights, national human rights దాకా పోదాం, ఇడిచిపెట్టాము. అసెంబ్లీలో ఇడిచిపెట్టాము. ఏడో కూర్చోబెట్టు, నువ్వు కూర్చోబెట్టు, నువ్వు కూర్చో, నువ్వు కూడా కూర్చో. మిమ్మల్ని కూడా కొట్టింది. నేను అన్నకు ఏం చెప్పిన అంటే మీ ఊరికి నేనే వస్తా, మీరు ఎప్పుడు చెప్పండి అంటే అందరు వచ్చిన రోజు రండి అన్న, మీరు కలిసి రండి అన్నాడు. దాంతోపాటు అంటే ఢిల్లీ దాకా పెట్టద్దు, ఎస్ఐ సస్పెండ్ అయినా ఏసీపీ మిగతా పోలీసుల మీద కూడా యాక్షన్ తీసుకున్నారు, విడిచిపెట్టద్దు. ఎస్ఐ అయిండు, ఏసీపీని డీసీపీని కూడా విడిచిపెట్టాం చేద్దామే, ఏదో విడిచిపెట్టమన్నా నువ్వు అట్లా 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 అనుకోకుండా, ఎందుకంటే ఇవాళ మీకు జరిగింది రేపు ఇంకోళ్ళకి జరుగుతుంది కదా, విడిచిపెట్టాము.
ఏసీపీ కావాలి సార్, ఏసీపీ.
కాబట్టి అందరం కూడా వచ్చినాం. అందుకే compulsory state human rights human rights దాకా తీసుకుపోతుంది, మా బాధ్యత.
సస్పెండ్ అయింది వచ్చింది కాబట్టి ఎస్ఐ గారి మీద కూడా కోర్టు రిఫర్ చేశాను.
ఏమంటే ఇటు న్యాయ పోరాటము, అటు హ్యూమన్ రైట్స్ తీసుకుపోవడము, ఇటు ప్రజలను కొట్టడం అన్ని చేస్తాం. ఎందుకంటే మీ ఒక్కరికి అది ధైర్యం ఇవ్వాలి. సరే, ఇది దురదృష్టం, కానీ మిగతా వాళ్ళకి జరగదంటే మరి మీకు ఏం జై తెలంగాణ అన్నందుకు అంతే, ఏం అంతే.
ప్రజెంట్ వైద్యం
సార్, జై తెలంగాణ అనడం అనే వాళ్ళు అన్నప్పుడు మేము జాబ్లో ఉన్నాం సార్. నేను మార్కెట్ మాజీ సార్, వైఎస్ఎంపీ జాబ్ సార్. నేను ఒక యూత్ సార్, చల్లా అభిమాని. ఆయన ఒక మాజీ మండల పార్టీ అధ్యక్షుడు, ఆయన మా వీరప్ప, ఆయన వైఎస్ఎంపీ సార్, ఆయన గ్రామ పార్టీ అధ్యక్షుడు. నేను ఒక మాజీ ఎంపీ, నేను యూత్ లీడర్, నేను మాజీ మార్కెట్. ఎంత అని చెప్పుకున్నాను సార్, అంత అంత ఘోరంగా సార్. ఏరి కోరి చల్లా ధర్మారెడ్డికి ఇచ్చే అభిమానం, పార్టీ అంటే అభిమానం మూలం ఏరి కోరి
చిట్టిరాడు సార్, చిట్టి వస్తానే అట. అరే మళ్ళీ నీకు బంపర్ ఆఫర్ వచ్చిందిరా నీకు అని.
సార్. సార్ ఏం చేస్తారు సార్? ఇప్పుడు జాకెట్ కొట్టినాక తర్వాత నన్ను ఫస్ట్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరి కోరి 10 మందిని పిలిచాను. 10 మందిని పిలిచినాక ఒక్కొక్కరు పిలిచాను. ఒక 5 నిమిషాలు ఆగు. సరే గణేష, నీకు చిట్టి వచ్చిందిరా మళ్ళా.